కుంభరాశి వారి జాతకం దూసుకుపోతుంది. వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. 2025 వీరి జీవితంలో ఊహించని మార్పులు, నమ్మలేని రాజయోగాలు కలగబోతూ ఉన్నాయండి. కుంభరాశి వారి జాతకం ఏ విధంగా దూసుకుపోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 2025 వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం పూర్వపుణ్యం తోడుగా ఉంటుంది. సకారాత్మక ఆలోచనలు చక్కటి విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగ విషయాలు అనుకూలిస్తాయి. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఇష్టదేవతా ధ్యానం మీకు శ్రేయస్కరం. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ధైర్యం మీకు విజయాన్ని అందిస్తుంది. కుటుంబ సాహర్దం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో శ్రద్ధ అనేది చాలా అవసరం. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను తెరుస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి ఫలితాలు అయితే అందించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని కూడా చెప్పవచ్చు. ఈ సమయం మీ యొక్క ప్రేమ సంబంధం గురించి చూసుకున్నట్లయితే ప్రేమ మరియు సంబంధాలకు ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా మరియు సానుకూలమైనటువంటి సంవత్సరంగా కూడా ఉంటుందని చెప్పవచ్చు. వివాహిత జంటలు మీకు ఈ సమయంలో చాలా మేలు జరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీ ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో మీకు సహాయపడే కొత్త ఆలోచనలు పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ యొక్క సహోద్యోగులచే ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నవారికి ఈ కాలంలో కోరిన కోరికలు నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వారికి సమయం చక్కగా అనుకూలంగా ఉంటుంది.
మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది. సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మార్చి 2025న శనిగ్రహం కుంభరాశిలో రెండవ ఇంటి గుండా ప్రవహిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. మీరు మీ యొక్క కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. మే నెల 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా సంబంధాల్లో ఘర్షణ అనేది కనిపిస్తుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో హెచ్చు తగ్గులు కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కూడా మానుకోవాలి. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు నెల 5వ తేదీ 2025 వరకు కూడా మీరు డబ్బు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కలిగి ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు అనేవి వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ రాశి వారు శనివారం రోజున హనుమాన్ చాలీసా దీపారాధన చేస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారికి 2025 జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాలకు ఇది మంచి సంవత్సరంగా చెప్పవచ్చు. ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మీకు డబ్బు ప్రవాహం లాగా వస్తుంది మరియు మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరుచుకుంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు సుందరమైనటువంటి స్వరూపం ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు తీసుకోలేరు. ఏ విషయం ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరినీ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికి తెలియదు.
సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకొనుట కొరకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువ కష్టించి పనిచేయడం వీరికి చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా ఎలా వ్యక్తీకరించాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు అసలు తట్టుకోలేరు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. అదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.